కొన్నిసార్లు అతి జాగ్రత్తే మనుషుల కొంప ముంచుతుంది. కొన్ని విలువైన వస్తువులను చాలా జాగ్రత్తగా దాచిపెడతారు. కానీ అదే బిగ్ మిస్టేక్ అయిపోతుంది. సమయానికి అది ఎక్కడ దాచామో మర్చిపోవడం, లేకపోతే ఇంకేదో జరగడం జరుగుతుంది. చివరికి లబో దిబోమనాల్సి వస్తుంది. అయితే సేమ్ సిచ్యువేషన్ ఓ మహిళకు ముచ్చెమటలు పట్టించింది. జీవితాంతం కాయ కష్టం చేసి దాచిపెట్టుకున్నది కనిపించకుండా పోయేసరికి కాళ్ళ కింది నుంచి భూమి జారిపోయినంత పనైంది. మరోవైపు మరికొన్ని రోజుల్లో జరగాల్సిన కూతురు పెళ్లి కూడా ఆగిపోయేంతటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కానీ టైం బాగుండడంతో అంతా సర్దుకుంది. చెత్త క్లీన్ చేసే కార్మికులు దేవుడి రూపంలో ఆమెను ఆదుకున్నారు. ఇంతకీ ఏం జరిగిందో తెలిస్తే మీరు అమ్మయ్య అనుకుంటారు. ఇంట్లో పెళ్లి పనులు మొదలయ్యాయి. పాత వస్తువులన్నీ చెత్త కుప్పలోకి చేరాయి. అయితే అందులో ఉన్న ఓ పాత దిండు కోసం మాత్రం ఆ ఇంటి వాళ్లే కాదు, మొత్తం ఊరు ఊరే పరుగులు తీసింది. చివరికి మున్సిపాలిటీ అధికారులు కూడా రంగంలోకి దిగాల్సి వచ్చింది. అయితే ఆ పాత దిండును తిరిగి బాధితురాలి చేతికి అందజేయడంతో కథ సుఖాంతమైంది. ఇక ఈ విచిత్ర ఘటన Tamilanadu లోని Madhurai లో చోటు చేసుకోగా వివరాల్లోకి వెళితే Madhurai కార్పొరేషన్లోని 75వ వార్డు పరిధిలోని సుందరరాజపురం న్యూ రైస్ మిల్ 2వ వీధి ప్రాంతంలో తంగం అనే 52 ఏళ్ల మహిళ కుటుంబంతో ఉంటుంది. రానున్న జనవరిలో తంగం కుమార్తె పెళ్లి కుదిరింది. దీంతో కుటుంబ సభ్యులు పెళ్లి పనులు మొదలుపెట్టారు. అందులో భాగంగా ముందుగా ఇంటిని శుభ్రం చేస్తున్నారు. ఇంట్లోని పాత వస్తువులు, పనికిరాని వాటిని పడేస్తున్నారు. అదేవిధంగా తంగం గదిలోని ఓ పాత దిండును కూడా మున్సిపల్ చెత్త డబ్బాలో పడేశారు. అయితే కుటుంబ సభ్యులు ఇదంతా కూడా ఉదయాన్నే లేచి చేయగా తంగం మాత్రం ఆ సమయంలో నిద్రపోయింది. ఆ మరుసటి రోజు ఉదయం తంగం ఆ పాత దిండు కోసం ఇల్లంతా వెతికినా కనిపించలేదు. ఎక్కడా కనిపించకపోవడంతో ఇంట్లో ఇతర కుటుంబ సభ్యులను అడిగితే వారు దానిని చెత్తబుట్టలో పడేసినట్లు చెప్పడంతో తంగం కాళ్ల కింద భూమి కంపించినట్లయింది. గుండె ఆగిపోయినంత పనైంది. ఎందుకంటే ఆమె ఆ పాత దిండులో కూతురు వివాహం కోసం దాచిన 25 తులాల బంగారు నగలను పెట్టింది. ఇదే విషయాన్ని ఆమె కుటుంబ సభ్యులకు చెప్పింది. దీంతో వాళ్ళు కూడా షాక్కు గురి కావడంతో పాటు ఆందోళన చెందారు. వెంటనే ఈ తంగంతో పాటు ఆమె కుటుంబ సభ్యులందరూ చెత్తకుండి దగ్గరకు పరుగులు తీశారు. కానీ అక్కడ దిండు కనిపించకపోవడంతో ఏడుస్తూ 25వ వార్డు హెల్త్ సూపర్వైజర్ మరుతు పాండియన్ను సంప్రదించి జరిగిన విషయాన్ని చెప్పారు. చెత్త డబ్బాలో చెత్తను సేకరించిన పారిశుద్ధ్య కార్మికురాలు మీనాక్షికి ఆయన ఫోన్ చేసి ప్రశ్నించారు. ఆమె సేకరించిన చెత్తను గ్రేడ్ చేస్తుండగా అందులో ఒక చిన్న దిండు కనిపించిందని, ఆమె దిండు తెరిచి చూడగా లోపల 25 తులాల బంగారు నగలు కనిపించినట్లు పారిశుద్ధ్య కార్మికురాలు మీనాక్షి నిజాయితీగా చెప్పింది. దీంతో ఆమె ఆ నగలను తీసుకువచ్చి హెల్త్ సూపర్వైజర్ మరుదు పాండియన్కు ఇచ్చింది. హెల్త్ సూపర్వైజర్ పాండియన్ వెంటనే బాధితురాలిని సంప్రదించి పారిశుద్ధ్య కార్మికురాలు అందజేసిన 25 తులాల బంగారు నగలను అందించాడు. ఆ నగలను అందుకున్న తంగం ఈ నగలు తాను సంపాదించిన డబ్బుతో తన కుమార్తె వివాహం కోసం జీవితాంతం దాచుకున్నవని చెప్పింది.
దానిని తిరిగి ఇచ్చిన సూపర్వైజర్కు, పారిశుద్ధ కార్మికులకు కన్నీళ్లతో కృతజ్ఞతలు తెలిపింది. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. సూపర్వైజర్కు, పారిశుద్ధ కార్మికుల నీతి నిజాయితీని అందరూ మెచ్చుకుంటున్నారు. అయితే ఈ మోసపూరిత ప్రపంచంలో కొందరు మంచివాళ్ళు కూడా ఉంటారని ఈ సంఘటన నిరూపిస్తుంది. అయితే అప్పుడప్పుడు ఆటో వాలాలు ఇలా నిజాయితీని ప్రదర్శించడంలో ముందుంటారు. నిండా కరెన్సీ నోట్లున్న బ్యాగులను, అదేవిధంగా విలువైన వస్తువులు ఆటోలో మర్చిపోయినా ప్రయాణికులకు వెతికి మరీ అందజేస్తుంటారు.